నువ్వు చనిపోయినప్పుడు ఎక్కడికి వెళ్తావు? ఇది ఒక సాధారణ ప్రశ్నలా అనిపించవచ్చు, కానీ దీని వెనక ఉన్న సత్యం మీ శాశ్వత గమ్యాన్ని నిర్ణయిస్తుంది. ఈ ప్రశ్నకు రెండు జవాబులు మాత్రమే ఉన్నాయి. అవి పరలోకం లేదా నరకం, స్వర్గం లేదా పాతాళం. మీరు చనిపోయినప్పుడు ఎక్కడికి వెళ్తారో మీరే నిర్ణయించుకోవచ్చని బైబిల్ బోధిస్తుంది. ఎలా? ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తారు అనే ప్రశ్నకు సరైన సమాధానాన్ని తెలుసుకోవాలంటే ముందుగా మన పరిస్థితిని అర్థం చేసుకోవాలి. మన జీవితంలో ఉన్న గొప్ప సమస్య ఏమిటంటే పాపం. ప్రతి మనిషి పాపం చేశాడు. తద్వారా మనిషి దేవుని ఘనతకు తగినవాడు కాలేకపోయాడు. ఈ పాపమే మనల్ని దేవుని నుండి వేరు చేస్తుంది. ఇప్పుడు మనం ఈ సమస్య ఏ విధంగా ప్రారంభమైందో, దాని ప్రభావం ఏమిటో తెలుసుకుందాం. మొదటిగా సమస్య. మనమందరం పాపం చేశాం. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనం. ఏ భేదమునూ లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ప్రసంగి 7వ అధ్యాయము 20వ వచనం. పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒకడైననూ లేడు. మనమందరం పాపం చేశాం. ప్రతి ఒక్కరూ, మీరు, నేను దేవునికి వ్యతిరేకంగా తప్పులు చేశాం. న్యాయబద్ధమైన వ్యక్తి లేడు, ఒక్కడు కూడా లేడు అని బైబిల్ చెప్తుంది. ఈ పాపమే మనల్ని దేవుని నుండి వేరు చేస్తుంది. ఈ పాపమనే సమస్యను గనక మనం పరిష్కరించకపోతే ఇది శాశ్వతంగా దేవుని నుండి విడిపోవడానికి కారణం అవుతుంది. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 23వ వచనం. ఎలా అనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్యజీవము. మత్తయి సువార్త 25వ అధ్యాయము 46వ వచనం. వీరు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకును పోవుదురు. చూశారా, దేవుని నుండి ఈ శాశ్వత దూరాన్నే బైబిల్ నరకంగా వివరిస్తుంది. అది శాశ్వతమైన అగ్నిగుండము. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 14-15 వచనాలు. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడును. ఈ అగ్నిగుండము రెండవ మరణము. ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును. ఇది మనమంతా అర్థం చేసుకోవాల్సిన కఠినమైన నిజం. మన పాపం మనల్ని పవిత్రమైన దేవుని నుండి వేరు చేసింది. ఈ విభజన, ఈ దూరం తాత్కాలికం కాదు, అది శాశ్వతమైనదిగా మారుతుంది. రక్షణ లేకపోతే అది నిత్య నరకంగా మారుతుంది. ఇది భయపెట్టే సందేశం కాదు, ఇది నిజాన్ని స్పష్టంగా చెప్పే హెచ్చరిక. మన పరిస్థితిని మనం అంగీకరించాల్సిన సమయం ఇదే. ఎందుకంటే పరిష్కారం ఉంది. అది మనపై దేవునికి ఉన్న ప్రేమ ద్వారా లభిస్తుంది. ఇప్పుడు మనం ఆ పరిష్కారాన్ని ఎలా అందుకుంటామో తెలుసుకుందాం. మన పాపం వల్ల మనం దేవుని నుండి వేరయ్యాం, శాశ్వతమైన నరక శిక్షకు అర్హులమయ్యాం. అయితే ఇది ఇక్కడితో అంతం కాదు, ఇది ప్రారంభం మాత్రమే. ఈ పరిస్థితిని మార్చడానికి దేవుడే స్వయంగా ముందుకు వచ్చాడు. మనపై ఆయన చూపిన అపారమైన ప్రేమను బైబిల్ వెల్లడిస్తుంది. మనను రక్షించేందుకు దేవుడు చేసిన అద్భుతమైన కార్యాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 22వ వచనం. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన పాపరహిత జీవితం గడిపాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 3వ వచనం. నాకియ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించితిని, అదేమనగా, లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను. పరిష్కార మార్గం ఏంటో చూశారా? దేవుడు మనల్ని విడిచిపెట్టలేదు. ఆయన ప్రేమతో ఒక మార్గాన్ని కల్పించారు. దేవుడు యేసుక్రీస్తు రూపంలో ఈ భూమిపైకి వచ్చాడు. మన కోసం తన ప్రాణాన్ని త్యాగంగా సమర్పించాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 21వ వచనం. ఎందుకనగా మనమాయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. ఆయన మరణం మన పాపానికి శిక్షగా మారింది. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం 9వ వచనం. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనక ఎవడునూ అతిశయపడ వీలులేదు. దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును మన కోసం త్యాగంగా పంపినది మన పాపానికి పరిష్కార మార్గంగా. యేసు చేసిన త్యాగం ద్వారా మనకు రక్షణ దొరుకుతుంది. అది మన కృషితో కాదు, దేవుని అనుగ్రహంతో. ఇది ఆయన మనపై చూపిన నిర్దిష్టమైన ప్రేమకు నిదర్శనం. మనం యేసును విశ్వసించి ఆయనను మన రక్షకుడిగా అంగీకరిస్తే మన పాపాలు క్షమించబడి పరలోకం మన శాశ్వత గమ్యంగా మారుతుంది. ఇప్పుడు దేవుడు మనకు రక్షణను ఉచిత బహుమతిగా అందిస్తున్నారు. అది మనం విశ్వాసం ద్వారా తీసుకోవాల్సిన బహుమతి. అపోస్తలుల కార్యములు 16వ అధ్యాయం 31వ వచనం. అందుకు వారు, ప్రభువు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటివారును రక్షణ పొందుదురు. చూశారు కదా? ఇప్పుడు ఒక ప్రశ్న మీ ముందుంది. మీరు ఈ రక్షణను అంగీకరిస్తారా లేదా నిరాకరిస్తారా అని. దేవుడు మీకు స్వేచ్ఛనిచ్చాడు. ఇది మీ నిర్ణయం, మీ పిలుపు. మీరు చనిపోయినప్పుడు మీరు ఎక్కడికి వెళ్తారు? అది పూర్తిగా మీ ఇష్టమే. దేవుడు మీకు ఛాయిస్ తీసుకునే అవకాశం ఇస్తాడు. అలానే దేవుడు తన దగ్గరకు రమ్మని మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాడు. యేసు మీకు నిత్యజీవాన్ని అందిస్తున్నాడు. ఇప్పుడు మనం ఈ ప్రశ్నకు ఎలా స్పందించాలో తెలుసుకుందాం. యేసుక్రీస్తును మీ రక్షకుడిగా విశ్వసించండి. నరకం నుంచి తప్పించుకుంటారు. పరలోకంలో నిత్యము జీవించే భాగ్యమే మీ గమ్యం అవుతుంది. ఇది మీ పిలుపు. దేవుడు మిమ్మల్ని తన వైపు ఆకర్షిస్తున్నాడని మీరు అనుకుంటున్నారా? అలా మీకు అనిపిస్తుందా? అయితే ఇది చూడండి. యోహాను సువార్త 6వ అధ్యాయము 44వ వచనంలో చెప్పినట్లు, నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితే గాని ఎవడనూ నా యొద్దకు రాలేడు. అంత్యదినమున నేను వానిని లేపుతును. విన్నారు కదా? ఈ అవకాశాన్ని వదులుకోకండి. మీ రక్షకుడిగా యేసును విశ్వసించండి. మీ పాపాలకు చెల్లింపుగా ఆయన త్యాగంపై మాత్రమే ఆధారపడండి. దేవుని వాక్యం మీకు పరలోకంలో నిత్య జీవాన్ని వాగ్దానం చేస్తుంది. దేవుడు మిమ్మల్ని క్రీస్తుపై విశ్వాసానికి ఆకర్షిస్తున్నట్లు మీరు భావిస్తే రక్షకుని యొద్దకు రండి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం. దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేసెను. దేవుడు మీ చీకటి జీవితానికి తెరను తీసి మీ ఆధ్యాత్మిక అంధత్వాన్ని తొలగిస్తుంటే రక్షకుని వైపు చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనము. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. మీరు ఎల్లప్పుడూ చనిపోయిన స్థితిలో మీ జీవితాన్ని అనుభవిస్తుంటే రక్షకుని ద్వారా జీవానికి రండి. యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనంలో యేసుక్రీస్తు ఇలా అంటున్నారు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. అపోస్తలుల కార్యములు 4వ అధ్యాయము 12వ వచనం. మరి ఎవని వలనను రక్షణ కలుగదు. ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము కింద మనుష్యులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను. మళ్ళీ మీకు ఈ ప్రశ్న వేస్తున్నాను, మీరు చనిపోయినప్పుడు మీరు ఎక్కడికి వెళ్తారు? పరలోకమా లేదా నరకమా? యేసుక్రీస్తు ద్వారా నరకం తప్పించుకోదగినది. యేసుక్రీస్తును మీ రక్షకునిగా స్వీకరించండి. అప్పుడు పరలోకము, నిత్యజీవము మీ శాశ్వత గమ్యస్థానం అవుతాయి. నీవు చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తావు అనే ప్రశ్నను ఇకపై విస్మరించవద్దు. పరలోకం లేదా నరకం, ఈ రెండు మాత్రమే ఉన్నాయి. మీరు ఎంచుకునే నిర్ణయం మీ శాశ్వత గమ్యాన్ని నిర్ణయిస్తుంది. ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. ఇప్పుడే యేసుని అంగీకరించండి. ఇప్పటి వరకు చెప్పిన విషయాలన్నీ అర్థం చేసుకుని యేసుక్రీస్తుని మీ రక్షకునిగా విశ్వసించాలనుకుంటే రక్షణ కోసం దేవుణ్ణి పిలవడానికి ఇదే సమయం. విశ్వాసం యొక్క చర్యగా ఈ విధంగా ప్రార్థించండి. దేవా, నేను పాపిని అని నాకు తెలుసు. నా పాపం కారణంగా నేను శాశ్వతంగా నీ నుండి వేరు చేయబడ్డానికి అర్హుడనని నాకు తెలుసు. నేను అర్హుడిని కానప్పటికీ నన్ను ప్రేమించినందుకు యేసుక్రీస్తు మరణం మరియు పునరుత్థానం ద్వారా నా పాపాలకు ప్రతిగా నీ అద్వితీయ కుమారుణ్ణి అర్పించావే ప్రభువా, నీకు ధన్యవాదాలు. యేసు నా పాపాల కోసం చనిపోయాడని నేను నమ్ముతున్నాను. నేను రక్షించబడినట్లు ఆయనను నేను విశ్వసిస్తున్నాను. ఇప్పటి నుండి పాపం కోసం, లోకం కోసం కాకుండా అయ్యా మీకోసం నా జీవితాన్ని గడపడానికి నాకు సహాయం చేయండి. నా రక్షణకు కారణభూతుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Jesus coming soon, so be prepared.